నేను మాత్రం పవన్ కళ్యాణ్కే మద్దతు తెలియజేస్తున్నాను. కూరలో కరివేపాకులాగా వాడుకుంటోంది వైసీపీ ముద్రగడ పద్మనాభాన్ని, ఇది ఆయన గ్రహించలేకపోతున్నారంటూ విమర్శ చేసింది. ఇప్పుడు ముద్రగడ ఇంట్లోనే ముసలం పుట్టినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముద్రగడ పద్మనాభం కూతురు పూర్తిగా వ్యతిరేకంగా మాట్లాడుతూ అవసరమైతే నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం కృషి చేస్తా, పవన్ కళ్యాణ్కి మద్దతుగా ప్రచారం కూడా చేస్తానని చెప్పారు. ముద్రగడ పద్మనాభం సొంత కూతురు ఇప్పుడు పూర్తిగా రివర్స్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్కు ఒక సానుకూల పవనాలు, సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ముద్రగడకు వ్యతిరేకంగా, వైసీపీకి వ్యతిరేకంగా, వంగగీతకు వ్యతిరేకంగా ముఖ్యంగా కాపు నేతలు అందరూ సంఘటితమవుతున్నారు, పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కృషి చేస్తున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున అక్కడ చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు ముద్రగడ పద్మనాభం కూతురు ఎందుకు రివర్స్ అయ్యారు? అసలు ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఆమె తన బాధను వ్యక్తం చేస్తూ మాట్లాడారు. తన తండ్రి ఎందుకు ఈ విధంగా దిగజారిపోయారు, వైసీపీకి ఊడుగం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో పూర్తిగా ఒక వీడియో రూపంలో రిలీజ్ చేశారు. ఆ వీడియోను ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటు కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను
ఎస్, ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నేను కృషి చేస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు ముద్రగడ కుమార్తె క్రాంతి. ముఖ్యంగా ముద్రగడ పద్మనాభాన్ని ఈ ఎన్నికల కోసం వాడుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ని తిట్టడానికి, పవన్ కళ్యాణ్ని కించపరచడానికి, పవన్ కళ్యాణ్ని అవమానపరచడానికి, ఆయన ఓటమి కావాలని చెప్పి వైసీపీ ముద్రగడను లిటరల్గా, జగన్మోహన్ రెడ్డి లిటరల్గా ముద్రగడ పద్మనాభాన్ని వాడుకుంటుంది. ఈ ఎలక్షన్స్ తర్వాత ముద్రగడను వదిలేస్తుంది. ఈ విషయం ముద్రగడ పద్మనాభానికి తెలియట్లేదు. పద్మనాభ ఇప్పుడు పవన్ కళ్యాణ్ను ఒకవేళ అక్కడ గెలిస్తే నేను నా పేరు మార్చుకుంటానంటే సరిపోద్ది, నేను ముద్రగడ పద్మనాభ రెడ్డి అని పెట్టుకుంటాను అని ఛాలెంజ్ చేశారంటే అసలు ఏమి కామెంట్ చేశారో ఆయనకి ఏమైనా అర్థమవుతుందని చెప్పి కాపు నేతలు, వారి కూతురే కాదండి, కాపు నాయకులు ఇన్ని రోజులు ఆయనకు మద్దతుగా నిలబడ్డ వాళ్ళందరూ కూడా పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆయనకి చాదస్తం ఎక్కువైందని చెప్పి విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం పిఠాపురంలో ఉన్నటువంటి రాజకీయానికి సంబంధించి పూర్తిగా ముద్రగడకి వ్యతిరేకంగా మారుతున్న పరిస్థితి, వైసీపీకి వ్యతిరేకంగా మారుతున్న పరిస్థితి ఒకవైపు, ఇంట్లోనే ముసలం పుట్టి ఇంట్లోనే సొంత కూతురే ఇంత తీవ్రంగా నిరసన వ్యక్తం చేసే పరిస్థితి వచ్చిందంటే సో అక్కడ సిచ్యువేషన్స్ ఏ విధంగా మారిపోతున్నాయో రోజు రోజుకి మనకు అర్థమవుతుంది. దీని మీద మనం కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ లైవ్లో జాయిన్ అయ్యారు. కట్టా కార్తీక్, రోజు రోజుకి పిఠాపురంలో పరిస్థితి మనం గమనిస్తూనే ఉన్నాము.
పవన్ కళ్యాణ్ ఫుల్ స్వింగ్ లో ముందుకు పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మద్దతు పెరుగుతోంది.
ఇక్కడ కూర్చొని.
స్వయంగా ఎవరైతే తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ముద్రగడ ఉన్నారో వారి కుమార్తె మద్దతు తెలిపిన పరిస్థితి పవన్ కళ్యాణ్కి. ఏ విధంగా చూడాలి? పిఠాపురంలో తాజా పరిస్థితిని మనం ఎలా అంచనా వేయాలి?
నాన్నని కాదని అన్నకు సపోర్ట్ చేసిన ముద్రగడ కూతురు క్రాంతి. ఇది వాస్తవంగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామం. ఇది కీలక పరిణామం అని చెప్పుకోవాలి. దీనికి రెండు కారణాలు చెప్తాను. వాస్తవానికి పవన్ కళ్యాణ్ వ్యతిరేకంగా వైసీపీలో చేరిన ముద్రగడ పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఆ వ్యతిరేకంగా మాట్లాడే క్రమంలో ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయారు. ఒక పవన్ కళ్యాణ్ని కనుక ఓడించలేకపోతే తన పేరు మార్చుకుంటా అని చెప్పారు. కానీ పైకి పేరు మార్చుకుంటా అని చెప్పిన ముద్రగడ పేరు కాదు మార్చుకుంటానన్నది, కులాన్ని మార్చుకుంటా అన్నట్టుగా కాపు అయినటువంటి ముద్రగడ, కాపు సంఘానికి నాయకుడు, కాపు సంఘాన్ని స్థాపించినటువంటి ముద్రగడ తన పేరులో రెడ్డిని యాడ్ చేసుకుంటా అని చెప్పారు.
అవును
అంటే పైకేమో పేరును మార్చుకుంటా అని చెప్తున్నారు, కానీ తను సజెస్ట్ చేసిన పేర్లు రెడ్డి అని పెట్టుకుంటాం ద్వారా నేను కులాన్ని మార్చుకుంటా అని చెప్తున్నారు. అంటే ఏ ఉద్దేశాన్ని ముద్రగడ చెప్పదలుచుకున్నారు? నువ్వు పేరు మార్చుకుంటున్నావా, కులాన్ని మార్చుకుంటున్నావా? నువ్వు మార్చుకుంటాననేదేమో పేరుని, కానీ మార్చుకోబోయేదేమో కులాన్నా. అంటే ఏం మాట్లాడుతున్నావు నీకేమైనా అర్థమవుతుందని సొంత కాపు సంఘం నాయకులు నిన్నటిదాకా ముద్రగడకు సపోర్ట్గా ఉన్నటువంటి ఎవరైతే కాపు
పిఠాపురంలో.
అవును.
సంఘం లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ముద్రగడ గారిని అపోజ్ చేసిన పరిస్థితి, ఇవాళ సొంత కుటుంబం కూడా అపోజ్ చేస్తున్న పరిస్థితి. సొంత కూతురు తిరగబడి నేను పవనానికి సపోర్ట్ చేస్తాను, పవన్ కోసం వాడవాడ తిరిగి ప్రచారం కూడా చేస్తానని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
అంటే ఇక్కడ ఏమన్నా ఒక రకంగా అర్థం చేసుకోవాలా, వంగా గీతకి అనుకూలంగా ప్రచారం చేస్తున్నారు, పిఠాపురంలో తిరుగుతున్నారు ముద్రగడ పద్మనాభం. అక్కడ పరిస్థితులు పూర్తిగా తెలిసిపోతున్నాయి ముద్రగడ పద్మనాభానికి. పవన్ కళ్యాణ్ అత్యధిక మెజార్టీతో గెలుపొందబోతున్నారు. సో ఈ గెలుపుని మనం ఆపలేమని చెప్పేసి ఫిక్స్ అయిపోయి, అది ఆల్రెడీ ఫిక్స్ అయిపోయిన నేపథ్యంలో దాన్ని తట్టుకోలేక, జీర్ణించుకోలేక ఏదో రకమైన కామెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ రకంగా మాట్లాడిన పరిస్థితి ఏమన్నా ఉందా?
కావచ్చు, ఎందుకంటే మనం కూడా ఒక సర్వేని పిఠాపురం నిర్వహించడం జరిగింది. 3 మండలాల్లో కూడా విస్తృతంగా అన్ని వర్గాల ప్రజలతో సమీకరించి మనం చేపిస్తే ఖచ్చితంగా తక్కువ తక్కువ 50,000 పైగా మెజార్టీతో పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలవబోతున్నాడని ఒక సర్వే రిపోర్ట్ను కూడా మనం ప్రవేశపెట్టడం జరిగింది. అంటే వాస్తవం మనకు అర్థమవుతున్నప్పుడు సీనియర్ నాయకుడు, చాలా కాలం నుంచి క్రియాశీల రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం గారికి అర్థం కాదు అని మనం అనుకోలేము. కాబట్టి తన ఎమోషన్ ద్వారా ప్రజల్ని బ్లాక్మెయిల్ చేయాలనుకున్నారు, తన ఎమోషన్ అయితే ప్రజలందరూ పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా మాట్లాడతారనుకున్నారు, ఏమనుకున్నారో తెలియదు. కానీ ముద్రగడ తన వ్యాఖ్యల ద్వారా తన మద్దతుదారులు కూడా తన వ్యతిరేకతను పెంచుకున్నారు అని చెప్పాలి. ఒకనాడు ముద్రగడ మీద జనసేన నాయకులు ఉన్న అనుమానం ఏంటంటే, వాస్తవానికి ముద్రగడ పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకుంటున్నటువంటి వ్యక్తి, అలా చెప్పినటువంటి వ్యక్తి జనసేనలో చేరతాను అని చెప్పేసి అడిగినటువంటి వ్యక్తి. కానీ పవన్ కళ్యాణ్ టైం ఇచ్చి రాకపోవటం ఫలితంగానే నేను వైసీపీలో చేరుతున్నాను, నాకు పవన్ కళ్యాణ్ మీద వ్యతిరేకత లేదు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు మాటలు విని నన్ను అవమానించాడు, అందుకని నేను వైసీపీలో చేరుతున్నానని ముద్రగడ చెప్పిన మాట. మరి పవన్ కళ్యాణ్ అంటే నిజంగా నీకు అంత అభిమానం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఓడిపోవాలని అంత బలంగా ఎందుకు కోరుకుంటున్నావు? పవన్ కళ్యాణ్ సీఎం కావాలనుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యే ఎందుకు కావద్దు అనుకుంటున్నావు? పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఎదగాలనుకునే నువ్వు పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఎదిగితే పేరు మార్చుకున్నంత ఎస్టీఎంకి ఎందుకు పోయి మాట్లాడుతున్నావు? అంటే జనసేన గతంలో నీ మీద పెట్టుకున్న అనుమానం నిజమేనా? నువ్వు వైసీపీ కోవర్టువా? జగన్మోహన్ రెడ్డి కోవర్టుగా పనిచేసి వైసీపీ అభిమానుల్లో జనసేన అభిమానుల్లో గందరగోళం సృష్టించడం కోసం కూటమితో జనసేన పొత్తుని చెడగొట్టే దానికోసం జనసేనలో చేరదామనుకున్నావా? అంటే నువ్వు జనసేనలో
ఒకటి మనం అబ్జర్వ్ చేసుకుంటే గతంలో చాలాసార్లు లేఖలు రాసిన పరిస్థితి ఉంది. లేఖలు నడిచింది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, మీరు సీట్లను పెంచుకునే పరిస్థితి తెచ్చుకోండి, 60 స్థానాలు లేదంటే కనుక 40 నుంచి 50 స్థానాలైనా మీరు కూటమి నుంచి తెచ్చుకోగలిగితే మనం కాపు సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టుంటుంది, కాపులకి రాజకీయంగా కొంత ఎదిగేటువంటి పరిస్థితి మీ ద్వారా కల్పించినట్టు అవుతుందని చెప్పి కొన్ని లెటర్లు కూడా నడిచిన పరిస్థితి ఉంది. కానీ అసలు ఎందుకు అడగలేకపోయారు, ఎందుకు ధైర్యం చేయలేకపోయారని కూడా ఆయన విమర్శిస్తూ కొన్ని లేఖలు కూడా రాసిన పరిస్థితి మనం చూసాం కదా గతంలో.
ఒకసారి పాత లేఖలు గుర్తు తెచ్చుకుందాం. మరి ఇవాళ ముద్రగడ గారు చెప్తున్న మాటలు గుర్తు తెచ్చుకుందాం. ఇవాళ ముద్రగడ గారు చెప్తున్న మాట ఏంది? మేకప్ వేసుకునే వాళ్ళకి రాజకీయాలు ఏం తెలుసని మాట్లాడుతున్నాడు కదా. మరి మేకప్ వేసుకునేవాడు ఎమ్మెల్యేగా పనికిరాడు, రాజకీయాల్లో పనికిరాడు అనుకుంటే పవన్ కళ్యాణ్ మేకప్ వేసుకునేవాడని తెలిసి సీఎం కావాలని వెట్ట కోరుకున్నాం, ఎమ్మెల్యేగా పనికిరాని వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని వెట్ట అనుకున్నాం. రెండింటిలో ఏదైనా ఒకటే నిజం కావాలి. పవన్ కళ్యాణ్ సీఎంగా పనికొచ్చే వ్యక్తి అయితే పిఠాపురం ఎమ్మెల్యేగా పనికొస్తాడు. పిఠాపురం ఎమ్మెల్యేగా కూడా పనికిరాని వ్యక్తి పవన్ కళ్యాణ్ అయితే సీఎంగా పనికిరాడు. ఏదన్నా ఒకటే చెప్పు, రాజకీయాలకి పవన్ కళ్యాణ్ పనికొస్తాడా పనికిరాడా? ఒకైపేమో పవన్ కళ్యాణ్ సీఎం కావాలనేది నా కోరిక అంటావు, ఇంకోటేమో పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఎమ్మెల్యేగా ఓడించడం నా కోరిక అంటావు. ఏంటి నీ కోరిక? ఎవరి కోసం నీ కోరిక? ఎవరి కోసం నీ తాపత్రయం? నీ మనసులో ఏముంది? నీ నోట్లో నుంచి ఏమొస్తుంది? అది ప్రజలు అడుగుతున్న మాట, కాపు సంఘం నాయకులు అడుగుతున్న మాట, ఒకనాడు ముద్రగడకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ ముద్రగడని ప్రశ్నిస్తున్న మాట.
ఓకే
అంటే నువ్వు మనసులో ఏదో పెట్టుకొని నోటి నుంచి ఇంకేదో మాట్లాడుతున్నావు. నువ్వు చెప్తుంది ఒకటి, చేస్తుంది ఒకటి, నీ మనసులో ఉన్నది ఒకటి, బయట పెడుతున్నది ఒకటి. నువ్వు ఎవరి కోసం పనిచేయాలనుకుంటున్నావు? ఎవరి గెలుపు కోసం పనిచేయాలనుకుంటున్నావు? అందుకే నిన్ను జనసేనలో చేర్చుకోలేదు, అందుకే నీ ఇంటికి వస్తానన్న పవనన్న రాలేదు, అందుకే నీకు నీ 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 నువ్వు అనుకుంటుంది ఏదో తెలుసు కాబట్టే నీతో చెలిమికి పవన్ కళ్యాణ్ గారు ట్రై చేయలేదు, అందుకే ఇవాళ నువ్వు వైసీపీలో ఉన్నా, వైసీపీలో చేరావు, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నావు.
ఓకే కట్టా కార్తీక్, మరొక ముఖ్యమైన విషయం కట్టా కార్తీక్, వారి కూతురు క్రాంతి మాట్లాడిన మాటలు మనం విన్నాం. ఒకసారి మనం ఆ వ్యాఖ్యల్ని నిశితంగా పరిశీలిస్తే గనక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల కోసం మిమ్మల్ని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు, అది మీకు అర్థం కావట్లేదు. ఈ ఎన్నికల్ని కేవలం పవన్ని తిట్టించడానికి, పవన్ని ఓడించడం కోసం మాత్రమే మిమ్మల్ని వాడుకుంటున్నారు, ఆ తర్వాత మిమ్మల్ని కూడా ఖాతరు చేయరు అని చాలా స్పష్టంగా చెప్పారు. ఇది ముద్రగడ గారు మీకు అర్థం కావటం లేదు అని కూడా చెప్పారు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలిని చాలా సూటిగా ప్రశ్నించారు క్రాంతి.
ఎస్, క్రాంతి అనుమానాలకు నాకు కొన్ని కారణాలు ఏంటి అని నేను అనుకుంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం రావడం కోసం ఎవరినైనా ఉపయోగించుకుంటారు, తనను వాళ్ళు మర్చిపోతారు, కరేపాకులో తీసి పడేస్తారు అంటానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను. వైఎస్ రాజశేఖర రెడ్డి పేరుని వైసీపీ పార్టీ పెట్టుకోవడానికి, తన అధికారంలో రావడానికి ఉపయోగించుకున్నాడు. తన తండ్రి ఆ రోజు చనిపోయారు, అధిక ముఖ్యమంత్రిగా ఉండి చనిపోయారు, ప్రజల కార్యక్రమానికి వెళ్తూ చనిపోయారు. ఆ సింపతి వేవుని వాడుకుని వైసీపీ పార్టీని పెట్టుకున్నారు, ఈ రోజు ముఖ్యమంత్రి కాగలిగారు. ఇవాళ రాజశేఖర రెడ్డి పేరునే కనపడకుండా చేద్దాం అనుకున్నారు. ఆయన మీడియా సంస్థల్లో రాజశేఖర రెడ్డి ఫోటోని తీసేశారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఆ రోజు ఆ సింపతి వర్కౌట్ కావడం కోసం ఆయన జైలుకు పోయే క్రమం తన చెల్లితో పాదయాత్ర చేపించారు. కానీ చెల్లికి కడప ఎంపీ ఇచ్చే చోట మాత్రం వెనక్కి పోయేసి చెల్లిని కరేపాకులా తీసి పక్కన పడేశారు. ఆస్తి ఇవ్వలేదు, పదవి ఇవ్వలేదు. ఇవాళ ఆమె కొత్తగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అన్నకు వ్యతిరేకంగా కడప జిల్లాలో ప్రచారం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తర్వాత తల్లిని గౌరవాధ్యక్షురాలుగా పెట్టుకున్నారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి సింపతి వర్కౌట్ కావడం కోసం వైఎస్ వివేకానందరెడ్డి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలోనే మిగిలిపోయి ఉన్నాడు కాబట్టి ఆయన దెబ్బతీయటం కోసం తల్లిని పావుగా వాడుకున్నాడు. ఆ రోజు బై ఎలక్షన్స్లో పులివెందుల నుంచి తల్లిని నిలబెట్టాడు. తర్వాత వైజాగ్ ఎంపీగా పంపించారు.
అవును.
తర్వాత మాత్రం పులివెందులో నిలబెట్టడానికి ఆమె పనికి రాలేదు.
Yes.
తను నిలబడాలి, తను సీఎం కావాలి కాబట్టి తను పులివెందుల తీసుకుని తల్లిని మాత్రం వైజాగ్ తరిమాడు. సరే, వైజాగ్లో అన్నా ఉంచాడా? ఆ రోజు వైజాగ్ 2014లో ఓడిపోయింది. మరి 2019లో మళ్ళీ సీటు ఎందుకు ఇవ్వలేదు? మళ్ళీ ఓ వ్యాపారవేత్తకి ఎందుకు ఇచ్చావు? మళ్ళీ అదే విజయంకి మళ్ళీ వైజాగ్ ఎంపీ సీట్ ఎందుకు ఇవ్వలేదు నువ్వు? తర్వాత గౌరవాధ్యక్షురాలు పోస్ట్ ఇచ్చావు. ఆ గౌరవాధ్యక్షురాలు పోస్ట్ నుంచి కూడా పీకి పడేశావు. తర్వాత నీ Tadepalli ప్యాలెస్లో అమ్మకి చోటు లేదు, ఏమైనా లోటస్ పాండ్కి నెట్టేశావు.
Okay.
అంటే షర్మిలతో పాటు ఉంటున్నారు విజయమ్మ. సో తల్లిని చెల్లిని రోడ్డు మీద తరిమేసినోడు, తల్లిని చెల్లిని రాజకీయంగా వాడుకొని కరేపాకలు తీసి పడేసినోడు, రాజశేఖర రెడ్డి పేరునే అనే మహానుభావుడు, ఆయన పేరుతోనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, ఆయన పేరుతోనే పార్టీ పెట్టుకున్నాడు, ఆయన పేరు వలనే జగన్మోహన్ రెడ్డి ఎవరు రాష్ట్రానికి తెలుసు. Without Rajasekhara Reddy who is Jaganmohan Reddy? Without Rajasekhara Reddy ఎలా జగన్మోహన్ Reddy సీఎంగా కలిగారు?
Yes.
ఈవెన్ రాజశేఖర రెడ్డినే పక్కన పెట్టేసినోడు, విజయమ్మనే పక్కన పెట్టేసినోడు, షర్మిలాని పక్కన పెట్టేసినోడు ఇవాళ ముద్రగడ పద్మనాభాన్ని పక్కన పెట్టడం అని చెప్పేసి అనుమానం రాకుండా ఎలా ఉంటుంది? అందుకని ముద్రగడ పద్మనాభం కూతురుగా ఆయన ప్రేమించే వ్యక్తిగా క్రాంతికి అనుమానం రావటం అర్థం ఉంది కదా.
అవును.
ఇవాళ తల్లిని చెల్లిని ఈవెన్ తను పార్టీ పెట్టడానికి తను సీఎం కారణం కావటానికి అయినటువంటి తండ్రినే పక్కన పెట్టగలిగినోడు ఇవాళ ముద్రగడ పద్మనాభం ఎంత అని ఇవాళ కూతురు ప్రశ్నించడం తప్పే ఉంది, అనుమాన పట్టడం తప్పే ఉంది.
Okay. Yes.
మనకి రాజకీయం అర్థమవుతుంది కదా.
Yes. YS Jaganmohan Reddy గారి చరిత్ర చూసుకుంటే ఉదాహరణలతో సహా చాలా చక్కగా చెప్పారు. సో కళ్ళ ముందు కనిపిస్తుంది ఏ విధంగా ఉంటుంది, ఎవరినైనా సరే ఈజీగా వాడుకుని వదిలేసే రకం అని చెప్పి చాలా స్పష్టంగా ఈ ఉదాహరణలు మనకు కనిపిస్తున్నాయి. మరొక ముఖ్యమైన విషయం కట్టగారితీక, వైసీపీ నాయకులు చాన్నాళ్లుగా పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజీ స్టార్, ప్యాకేజీ స్టార్ అని చెప్పేసి విమర్శలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చాలా మంది ప్రశ్నిస్తున్నారు, ముద్రగడ పద్మనాభం నిజమైన ప్యాకేజీ స్టార్ అని చెప్తున్నారు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ని ఓడించడం కోసమే పిఠాపురంలో ప్రస్తుతం తిరుగుతున్నారు. పవన్ కళ్యాణ్ ఓడించడానికే ముద్రగడ గారిని వైసీపీలో జాయిన్ చేయించుకుని ఒక డీల్ కుదిరింది, ప్యాకేజీ కుదిరింది, ఆ ప్యాకేజీలో భాగంగా ఈ వ్యవహారం అంతా అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు నిజమైన ప్యాకేజీ స్టార్ ముద్రగడగా చూడాల్సిన అవసరం కనిపిస్తోందా?
అంటే ఇక్కడ ఒకటి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద ప్యాకేస్తారని ముద్రేయటం జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆయన పార్టీ నాయకులకి కానీ అలవాటుగా మారిన పని. చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు అంటారు, పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ అంటారు, లేదు షర్మిల మాట్లాడితే షర్మిలకు ప్యాకేజ్ అంట కడతారు, సునీత మాట్లాడితే సునీతకు ప్యాకేజ్ అంట కడతారు. అంటే ఇప్పుడు సొంత చెల్లెలకి ప్యాకేజ్ ఇచ్చుకొని సొంత చెల్లెల్ని ఇంట్లో చూసుకోలేని పరిస్థితిలో అన్నయ్య ఉన్నాడా? మరి అన్నయ్య చెల్లెలు పక్కోడి ఇంట్లో పోయి ప్యాకేజ్ తీసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? చెల్లెల్ని గాలికి వదిలేశారు కాబట్టి, రోడ్డును వదిలేశారు కాబట్టి, పట్టించుకోలేదు కాబట్టి, ఆ కుటుంబంలోనే అన్యాయం చేశాడు కాబట్టి. బాబాయ్ చనిపోతే నా తండ్రిని చంపిన హంతకుల్ని పట్టుకో అన్నయ్య అంటే ఆ పట్టుకోకపోగా వాళ్ళని రక్షించే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి, వాళ్ళకి పదవులు ఇస్తున్నాడు కాబట్టి, వాళ్ళని హక్కును చేర్చుకున్నాడు, అమాయకుడు అంటున్నాడు, నోట్లో వేలు పెట్టుకుంటే కొరకడం చేతగానోడు అంటున్నాడు కాబట్టి, ఇలా వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద వేసే మాట ఏంటంటే ప్యాకేజ్ స్టార్. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, నువ్వు మోడీ ప్యాకేజ్ స్టార్ వా? నిన్నదాకా మోడీని ఎందుకు ప్రశ్నించలేదు? ఒకనాడు మోడీకి వ్యతిరేకంగా ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తానని వైసీపీ అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అవిశ్వాసం తీర్మానం పెట్టమని చెప్పేసి అడిగావు కదా. ఇవాళ నీకు 23 ఎంపీలు ఉన్నాయి, 22 ఎంపీలు ఉన్నాయి, నువ్వెందుకు ప్రతిపక్ష స్థానంలో ఉండి ప్రతి పెళ్లిలో బీజేపీ పార్టీని సమర్థించావు? వాళ్ళు అడిగినందుకు గుజరాతీ కుటుంబానికి, అంబానీ కుటుంబానికి రాజ్యసభ సభ్యత్వం ఎందుకు ఇచ్చావు నువ్వు? నువ్వే మాట్లాడావు కదా నా తండ్రిని చంపించింది అంబానీ కుటుంబం అని. మరి అదే నీ తండ్రిని చంపించిన కుటుంబానికి నువ్వు రాజ్యసభ ఎందుకు ఇచ్చావు? ఏ ప్యాకేజ్ తీసుకొని ఇచ్చావు? ఏ ప్యాకేజీకి అలవాటు పడి ఇచ్చావు?
Okay
రాష్ట్రానికి ప్యాకేజ్ తీసుకురాలేకపోయావు కానీ నువ్వు ప్యాకేజ్ తీసుకున్నావా జగన్మోహన్ రెడ్డి గారని రాష్ట్ర ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఇవాళ నువ్వు తీసుకురాలేని పేరుని మందు బ్రాండ్లుగా పెట్టేసి జే బ్రాండ్ పేరుతోటి, స్పెషల్ స్టేటస్ పేరుతోటి, 3 క్యాపిటల్స్ పేరుతోటి, పవర్ స్టార్ పేరుతోటి ఇష్టం వచ్చిన బ్రాండ్లు పెట్టి కల్తీ మద్యాన్ని జనానికి అమ్మేసి, అందుకోను ఫోన్పేలు పేటీఎంలు లేకుండా కేవలం క్యాష్ తీసుకొని ఏ ప్యాకేజీలకు మందు బాటిని అమ్మేశావు? ఏ ప్యాకేజీలకు జనం ఆరోగ్యాన్ని అమ్మేశావు?
okay
జనం ఆరోగ్యాన్ని పదును పెట్టుకుని ఏ ప్యాకేజీ కోసం పాకులాడావు అని జనం అడుగుతున్నారు.
okay Katta Karthik, పిఠాపురంలో ప్రస్తుతం జగన్ గారికి వ్యతిరేకంగా పూర్తిగా ఫలితం కనిపిస్తోంది. జగన్ గారికి వ్యతిరేకంగా పరిణామాలన్నీ కూడా చకచకా మారిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి రోజు రోజుకు పిఠాపురంలో మద్దతు పెరుగుతోంది. చాలా మంది వారి అభిమానులే పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ప్రచారం చేస్తున్నారు కుటుంబ సభ్యులతో పాటు. ఇటువైపు వైసీపీ జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి సంబంధించి ముద్రగడకి వ్యతిరేకంగా అక్కడ పరిస్థితి కనిపిస్తోంది. సొంత కాపు నాయకులు ఇన్ని రోజులు తల మీద పెట్టుకుని మోసిన ముద్రగడ అభిమానులు, అనుచరులు, కాపు నాయకులు కూడా ఆయనకి వ్యతిరేకంగా మారిపోయి వైసీపీకి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్కి మద్దతుగా ప్రచారం చేసే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ముద్రగడ కూతురే పూర్తిగా రివర్స్ అయిపోయి నేను పిఠాపురంలో కథన రంగంలోకి దిగుతాను, పవన్ కళ్యాణ్ గారి గెలుపుకు కృషి చేస్తానని చెప్పి వారు మాట్లాడటం జరిగింది. సో ఈ అన్ని పరిణామాలు మనం చూసుకుంటే గనక ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గెలుపు నల్లేరు మీద నడికే, ఇక మెజారిటీ పెంచుకుంటూ పోతున్నారు పవన్ కళ్యాణ్ అనే ఒక చర్చ జరుగుతుంది. పూర్తిగా అనుకూలంగా పరిస్థితులు మారిపోయిన పరిస్థితి కనిపిస్తోంది పిఠాపురంలో. అలాగే చూడొచ్చా ఈ అన్ని పరిణామాల్ని మనం గమనిస్తే కనుక?
ఎస్, నిజానికి ఈ పరిణామాలన్నీ కూడా పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా వైసీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్న వంగా గీత గారికి కానీ, లేదా వంగా గీత గారికి టిక్కెట్ ఇచ్చినటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఇది షాకే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ బలంగా ఓడిపోవాలని కోరుకుంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సరే, పేరుకు అభ్యర్థి వంగా గీత అయినప్పుడు కూడా తనే పోటీలో ఉన్నట్టు భావించాలని చెప్పేసి మిథున్ రెడ్డిని సైతం ప్రత్యేకించి పిఠాపురం ఇన్ఛార్జిగా వేసి, కన్నబాబుని ఒక మండలానికి ఇన్ఛార్జిగా వేసి, తర్వాత తాడిశెట్టి రాజాని ఒక మండలానికి ఇన్ఛార్జ్ చేసి, ముగ్గురు మండలానికి ముగ్గురు నాయకుల్ని ఇన్ఛార్జీలుగా వేసి పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం వందల కోట్ల రూపాయలు, వందల కోట్ల మద్యం బాటిళ్ళు ఆ మొత్తానికి ఎరవేసి ప్రజలను ఎట్టి పరిస్థితుల్లో వైసీపీకి అనుకూలంగా ఓట్లు వేయించుకొని పవన్ కళ్యాణ్ ఓడించాలని తాపత్రయపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఒక రకంగా మింగులు పడిన పరిస్థితి.
ద్వారంపూడి. ఇంకొకటి, పవన్ కళ్యాణ్ని ఓడించడానికి మరొక కుట్ర చేసినటువంటి ప్రచారం ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అక్కడ పిఠాపురంలో టికెట్ ఆశించి భంగపడినటువంటి వర్మ చంద్రబాబుతో కుమ్మక్కైపోయి వర్మని దించి పవన్ కళ్యాణ్ ఓడించడానికి కూడా కుట్ర చేస్తున్నాడు చంద్రబాబు అని చెప్పి తెగ ప్రచారం చేశారు. ఇది నమ్మే పరిస్థితి ఉందా?
ఒకనాడేమో పవన్ కళ్యాణ్ సీఎంగా, చంద్రబాబు సీఎం చేయటం కోసం జనసేన పార్టీని తాకట్టు పెడుతున్నారని నమ్మడానికి ట్రై చేశారు. కానీ ఇది వర్కౌట్ కాలేదు. జన సైనికుల్ని, టీడీపీ కార్యకర్తని దూరం చేయాలి, కూటమిలో విభేదాలు సృష్టించాలి, కూటమి కలవకుండా చూడడానికి చాలా ప్రయత్నం చేశారు. అది వర్కౌట్ కాలేదు. నిజానికి ఇదే ముద్రగడ పద్మనాభాన్ని హరిరామ జోగయ్యని ముందు పెట్టి చేశారు ఈ ప్రయత్నం కూడా, అంటే సొంత కాపు సంఘం నాయకుల్ని ముందు పెట్టి చేసే ప్రయత్నం చేశారు, కానీ వర్కౌట్ కాలేదు. ఇప్పుడు కొత్తగా ఏం చేస్తున్నారు, చంద్రబాబు అక్కడ లోకల్ లీడర్ ఏంటంటే వర్మ ద్వారా పవన్ కళ్యాణ్ ఓడించే ప్రయత్నం చేస్తున్నారని కొత్తగా చేస్తున్నారు. సో పాత ప్రయత్నాల్లో విఫలమైన వైసీపీ కొత్త ప్రయత్నాల్లో విఫలమవుతుందా అంటే, వైసీపీ రాజకీయాల దగ్గర నుంచి చూసిన తర్వాత ఇవాళ ముద్రగడ పద్మనాభం ఒకనాడు ఎందుకు మాట్లాడాడో అర్థమైపోయిన తర్వాత, వైసీపీ ఎందుకు ఇలా మాట్లాడిస్తుందో అర్థమైపోయిన తర్వాత ఇంకా జనం నమ్ముతారా? ఇంకో విషయం, వైసీపీ ఎంత నమ్మించగలిగినా, వైసీపీ ఎంత ప్రచారం చేయగలిగినా పవన్ కళ్యాణ్కి వచ్చే మెజార్టీలు ఏమైనా తగ్గింపు చేయగలదేమో కానీ పవన్ కళ్యాణ్ గెలుపుని ఆపే పరిస్థితి పిఠాపురంలో లేదు. ఎందుకంటే ఒకనాడు పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి, గాజువాక నుంచి ఓడించుకున్నామన్న బాధ జనసేన నాయకుల్లో కానీ ప్రజల్లో కానీ బలంగా అనిపిస్తుంది. ఇలాంటి నాయకుడు అసెంబ్లీలో ఉండాలి, అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డిని బలంగా ఎదుర్కోగల వ్యక్తి పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ గెలిపించాలి. ఈసారి కూటమి వైపు ఉంటే తప్ప. ఎందుకంటే తన స్వార్థం చూసుకోకుండా కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసం తన పార్టీకి 21 స్థానాలు ఇచ్చినా సరే ముందు రాష్ట్రం ముఖ్యం, తర్వాత పార్టీ ముఖ్యం, నేను పదవిలో ఉంటాం కాదు అంటే తనని చాలా రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. నువ్వు సీఎం కావా, నువ్వు 40 తీసుకోవా, నువ్వు 50 తీసుకోవా, నువ్వు 60 తీసుకోవా, ఇలా విచ్చలవిడిగా రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు.
అవును.
కానీ ఎక్కడా రెచ్చిపోకుండా సంయమనం పాటిస్తూ నా పరిస్థితి ఏందో నాకు తెలుసు, నా పార్టీ పరిస్థితి ఏందో నాకు తెలుసు, నేను పార్టీకి అధ్యక్షుడిని, నా పార్టీకి ఉన్న రాజకీయ బలాబలాల ఆధారంగా నేను సీటు తీసుకుంటాను, నాకెవరు ఉచిత సలహాలు అవసరం లేదు, నాకు రాష్ట్ర ప్రయోజనాలు మాత్రమే ముఖ్యం, రాష్ట్రానికి ఓ రాజధాని కావాలి, నా పోలవరం కంప్లీట్ కావాలి, నా రాష్ట్రానికి ఉపాధి మార్గాలు కావాలి, అందుకోసం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయటం నాకు ఎలాంటి బేషరతు అవసరం లేదంటూ కూటమిలో చేరి.
ఎస్ ఎస్ అవును. సో ఇంకో విషయం కట్టాకార్తిక్, మనకి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం కాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపు సంఘం నేతలు పూర్తిగా ఇప్పుడు ఎప్పుడైతే ముద్రగడ పద్మనాభం గారు నేను పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాను అన్న వ్యాఖ్య చేశారో అప్పటి నుంచి కూడా రగిలిపోతున్నట్టుగా తెలుస్తుంది. కాపు సంఘ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు చర్చించుకుంటున్నట్టుగా తెలుస్తుంది.
అవును, పేరు మార్చుకుంటా అంటే రగిలిపోరు, కానీ కులం మార్చుకుంటా అంటే
ఒక ఉమ్మడి సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ సమావేశంలో పూర్తిగా ముద్రగడని టార్గెట్ చేయడంతో పాటు పవన్ కళ్యాణ్కే మా మద్దతు అని చెప్పే అవకాశం ఉన్నట్టుగా కూడా సమాచారం వస్తుంది. నిజంగా అట్లా జరిగితే గనక ఎట్లా ఉంటుంది పరిస్థితి?
వాస్తవానికి పేరు మోసం చాలామంది కాపు నాయకులు వైసీపీ పార్టీ తరఫున ఉన్నారు. పేర్ని నాని, అంబటి రాంబాబు, తోట త్రిమూర్తులు,